స్త్రీలకి ఏమీ తెలియదనే పేరిట వాళ్ళ నోళ్లు మూయించటం ఏదో ఈ మధ్యకాలంలో మొదలైంది అని అనుకుంటే పొరపాటండి. అనేక వందల ఏళ్లుగా అలా స్త్రీలు తలుపు చాటున వంటిళ్లలో తెలివి తక్కువ వాళ్ళు అనే ముద్రని తగిలించుకుని గడిపేశారో తలుచుకుంటే నాకు బాధ కలుగుతోంది. ఈ కాలంలోనూ ఇదే తంతు కొంత నైపుణ్యంతోనూ మరికొంత సున్నితంగానూ చేస్తున్నారు పురుషులు. కాలం ఎంతో మారిందని మనం అనుకుంటున్నా మా బాబాయిలా స్త్రీలని కించపరిచే మాటలకి లోలోపల ఆనందించే వాళ్ళు అనేక మంది ఉన్నారండి. సరే, ముందైతే కార్యక్రమం చూసి ఆ తర్వాత మరికొన్ని వివరాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనకు వెరైటీ వంటకం చూపించడానికి వచ్చారు కుస్మా గారు. హలో కుస్మా,
హాయ్ లత.
ఈ రోజు మీరు చూపించబోతున్న వంటకం
కార కొలంబు.
అబ్బో పేరేదో వెరైటీగా ఉన్నట్టుందండి.
అవును, ఇది తమిళనాడులో తమిళియన్స్ చాలా ఇష్టంగా చేసుకునే ఐటమ్.
కావాల్సిన పదార్థాలు చెప్పండి.
ముందుగా ఉడికించి ఉంచుకున్న నల్ల శనగలు, ఉల్లిపాయ పేస్ట్, ఉప్పు, పసుపు, ఇంగువ, కరివేపాకు, సన్న ఆవాలు, ధనియాల పొడి, కారం, వెల్లుల్లి, కొత్తిమీర, టొమాటోలు, కొబ్బరి తురుము, నూనె.
ఓకే అండి, కావాల్సిన పదార్థాలు చెప్పారు, మరి ఇప్పుడు తయారు చేయ విధానం చెప్తారా?
ముందుగా స్టవ్ వెలిగించుకొని బాణలు పెట్టుకుందామా?
ఓకే అండి.
Two to three tablespoons oil వేసుకోవచ్చు.
ఓకే, కొంచెం ఆవాలు జనరల్ కంటే ఎక్కువ వేస్తారు కదా, వేసుకోవాలా?
మామూలుగా కంటే ఇందులో ఆవాలు ఒక్కటే వేస్తాం, వేరే జీలకర్ర అలాంటివి ఏమి వేయం కాబట్టి కొంచెం ఆవాలు ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా వేసుకోవాలి. ఓకే
కొంచెం ఆవాలు చిట్టుపెట్టలాడిన తర్వాత కరివేపాకు వేసుకుందాం.
ఓకే
ఇలా సన్నగా కట్ చేసి కరివేపాకు వేసుకుంటే ఎవరు వేరి తీసేయరు, ఆ కరివేపాకులో ఉన్న సుగుణాలన్నీ చక్కగా మనకు చేరతాయి.
ఓకే ఓకే ఓకే
తర్వాత కొంచెం ఇంగువ,
ఓకే ఓకే
ఇంగువ కొంచెం సరిపోతుంది. ఇంగువ తినడం వల్ల డైజెషన్ చక్కగా జరుగుతుంది.
okay okay
ఏమి తిన్నా సరే కొంతమందికి పప్పులు లాంటివి తింటే అరగదు అంటారు.
అవునవును.
ఇంగువ తినడం వలన మనం ఏమి తిన్నా కూడా చక్కగా డైజెస్ట్ అవుతుంది. అందుకనే మన పెద్దవాళ్ళు ప్రతి దాంట్లోని ఇంగువను చేర్చేవారు.
ఓకే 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 ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై కానివ్వాలంటారా?
ఈలోగా మనం మిక్సీలో ఈ టొమాటోలు,
ఓకే.
కొబ్బరి, కారం, కారంగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం తగ్గించుకోవచ్చు.
కారం ఒక కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఓకే.
అలాగే ఉప్పు
అంటే ఇంకా మనం గ్రీన్ చిల్లీ వేయలేదు కాబట్టి కారమే వేస్తున్నాం కాబట్టి కొంచెం వేసుకోవచ్చు అంటారు బాగానే.
వేసుకోవచ్చు. తర్వాత ధనియాల పొడి, ధనియాల పొడి కూడా సుమారుగా ఒక spoon వరకు వేసుకోవచ్చు, ముప్పావు spoon అయినా వేసుకోవచ్చు.
Okay okay ఓకే ఓకే
నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం.
ఓకే ఓకే ఇంత సరిపోతుందా కుసుమ?
మెత్తగా గ్రైండ్ అయితే మనకి గ్రేవీ బాగా వస్తుంది.
ఓకే ఓకే సరే, అక్కడ పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా,
గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా ఆల్మోస్ట్.
ఈ పేస్ట్ వేసేద్దాం.
ఓకే. అంటే ఇది దేని కాంబినేషన్లో బాగుంటుంది అంటారు ఇది ఎక్కువ?
ఇది వేడివేడి అన్నంలో తింటే బాగుంటుంది, లేదంటే ఇందులో ఆల్రెడీ మనం స్పైసీగా చేసుకొని ఉన్నాం కాబట్టి చక్కగా ఆయిల్ లేకుండా పుల్కాలా చేసుకొని తింటే కాంబినేషన్ బాగుంటుంది.
ఓకే
ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం, కొద్దిగా వేగనిచ్చి.
ఓకే ఓకే వేయచ్చు అంటారు ఇప్పుడు? అంటే కొంచెం గ్రేవీగా కావడం కోసం మనం వాటర్ యాడ్ చేస్తున్నాం.
అంటే మనం ఇప్పుడు ఈ ఉడికించిన శనగలు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం. ఆ శనగల్ని ఇందులో వేసిన తర్వాత ఈ టేస్ట్ ఆ శనగలకి పట్టాలి కదా, ఈ టేస్ట్ ఆ శనగలకి రావాలి, లేకపోతే అవి చప్పగా ఉండిపోతాయి.
ఓకే ఓకే ఓకే.
అందుకోసమని
అంటే శనగలు ఉడికించినప్పుడు కూడా దానిలో సాల్ట్ వేసేసారా మరి?
ఉడికించినప్పుడు వేయను, కానీ మనం బయటికి తీసేసిన తర్వాత, ఉడికించినప్పుడు వేస్తే తొందరగా ఉడకు, బయటికి తీసేసిన తర్వాత నీళ్ళు ఏమైనా ఉంటే వాష్ చేసుకుని కొంచెం సాల్ట్ కొద్దిగా వేసి కలిపి పెట్టేస్తే అవి మరీ చప్పగా లేకుండా బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు శనగలు కూడా వేసేయచ్చు.
ఆల్రెడీ ఉడకబెట్టిన శనగలు ఇవి.
అవును, ముందుగా నానబెట్టుకొని ఒక సిక్స్ అవర్స్ కొంచెం మెత్తగా అయ్యేలాగా బాయిల్ చేసుకోవాలి, మరి గట్టిగా ఉండకూడదు.
ఓకే ఓకే
ఇప్పుడు కొంచెం సేపు మూత పెడితే ఇది దగ్గరికి వస్తుంది.
ఓకే. అంటే ఒక two minutes two three minutes ఇవి ఉడకాలంటావు దగ్గరికి.
yeah,
ఓకే
కొంచెం ఆయిల్ కూడా పైకి వస్తుంది, మనకి తెలిసిపోతుంది కదా కూర రెడీ అయితే. కొద్ది కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని మెల్లగా బాయిల్ చేద్దాం.
ఓకే ఓకే కుసుమ గారు, ఒక టూ త్రీ మినిట్స్ అంది కదా, మరి ఇప్పుడు కూర రెడీ అయిపోయినట్టేనంటారా?
తీసి చూద్దాం.
ఓకే, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా? అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు మరి దాన్ని గార్నిష్ చేస్తారా?
కొంచెం కొత్తిమీర వేసుకొని ఆరోగ్యంగా ఉంచడం కోసం నీకోసం తయారు చేసిన కారకొలం
ఇచ్చేసేయండి. అక్కడ పెడితే మరి ఎలా టేస్ట్ చూస్తాను నేను? మీరు నా చేతికి అందిస్తే టేస్ట్ చూస్తా.
తీసి చూడు.
ఓకే అండి, కార కొలంబు రుచి చూసే ముందు దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరోసారి చూద్దాం. కారా కొలంబుకు కావాల్సిన పదార్థాలు: ఉడకబెట్టిన శనగలు నల్లవి, ఉల్లిపాయల పేస్ట్, టమాటా, కొబ్బరి తురుము, కొత్తిమీర, ధనియాల పొడి, కారం, ఉప్పు, కరివేపాకు, సన్న ఆవాలు, ఇంగువ, పసుపు, నూనె, వెల్లుల్లిపాయలు. కారా కొలంబు తయారు చేయ విధానం: స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని దానిలో కొంచెం నూనె వేసి, నూనె వేడయ్యాక అందులో కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి దానిలో ఉల్లిపాయలను పేస్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలో టమాటా, కొబ్బరి తురుము, కారము, ఉప్పు, ధనియాల పొడి, వెల్లుల్లి కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఉల్లిపాయల పేస్ట్లో కలిపి కొద్దిసేపు వేగనిచ్చి ముందుగా ఉడకబెట్టుకున్న శనగల్ని దానిలో వేసి అవి కూడా కొంచెం సేపు ఉడకనిచ్చాక ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీర క్యారెట్తో గార్నిష్ చేసుకుంటే కారా కొలంబో రెడీ. ఓకే అండి, కారా కొలంబుకు కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం చూసాం కదా, మరి ఇప్పుడు రుచి చూద్దాం. కుసుమ గారు, కొంచెం స్పైసీగానే ఉంది కానీ చాలా చాలా రుచిగా ఉంది. ముఖ్యంగా వింటర్ సీజన్లో చాలా చాలా బాగుండేటట్టు ఉంది, ఎందుకంటే కొంచెం గరం గరంగా వేడి వేడి దానిలోకి ఇలా కారం వేసుకొని తింటే. చాలా చాలా thanks అండి, మాకు మంచి వంటకం చూపించారు. ఇది ఈనాటి వంటల సందడి. మరి మీరు కూడా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. మరో వెరైటీ వంటకంతో రేపటి వంటల సందడిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.